బ్రో చూడాలి, చాలా రసవంతంగా ఉంది.
ఎట్లా అనిపి- ఎట్లా అనిపిస్తుంది?
లైక్ ఏంటంటే వాళ్ళు పెట్టిన వార్త ఏదంటుంది చూడు, ఉల్టా పల్టా అనేది ఆ పేరు నిజంగా న్యాయం చేస్తున్నారు. చాలా ఎక్కడ మిస్ అవుతుందొచ్చు అని ట్రై చేస్తూ చూస్తున్నాను కానీ ఎక్కడ ఏ రోజు కూడా మిస్ కాలేదు. వాళ్ళు నిజంగా వాళ్ళు వాళ్ళు చేసిన ప్లాన్ అయితే వర్కౌట్ అయింది. ఈసారి అయితే బిగ్ బాస్ చాలా చూడబుద్ధి అయింది. చాలా మంది మన కింది స్థాయిలో కాదు పెద్ద పెద్ద స్థాయి వాళ్ళు కూడా బిగ్ బాస్ చూసారు, ఎన్ఐఆర్ వాళ్ళు కూడా చూసారు. ఈసారి బిగ్ బాస్ చాలా హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ దూసుకెళ్తుంది. అది కేవలం pallavi prashanth ద్వారా నేను అనుకుంటున్నాను యాజ్ ఎ ఫ్యాన్గా.
ఆ, ఇప్పుడు pallavi prashanth గేమ్ ఎట్లా అనిపిస్తుంది అన్న?
అన్న నిజంగా చాలా ఫస్ట్ వీక్ తను ఏదైతే గేమ్ ఆడినాడో చాలాసార్లు బాగా బాధపడ్డాం, ఏంది మన ఇంత కష్టపడి బిగ్ బాస్కి వచ్చి ఈ రోజు ఇట్లా కలుపుతాం అనుకున్నాం. కానీ తనకి తర్వాత ఎప్పుడైతే తన తను అర్థం చేసుకున్న తర్వాత గేమ్ స్ట్రాటజీ మార్చుకొని నిజంగా ఒక మంచి మంచి ప్లేయర్గా తను ముందుకు వెళ్తున్నాడు. మొన్న ఇసుకటా చూస్తే మనం చాలా బాగా ఆడాడు. నిజంగా చాలా మాకే చాలా సంతోషం అనిపించింది. హండ్రెడ్ పర్సెంట్ తనే విన్నర్ అయ్యే ఛాన్స్ ఉందని అనిపించింది అన్న.
అన్న, amardeep గేమ్ కెప్టెన్ అయ్యిండు కదా, అది బిహేవియర్ మారినట్టు అనిపిస్తుందా మీకు ఏమైనా?
అవును నేను చెప్తాను కదా, తను తన ప్రయత్నం తను చేస్తున్నాడు. కానీ amardeep లో నాకు చాలా మంచి క్వాలిటీస్ ఏమైందన్న, మొన్నసారి మన pallavi prashanth ఏడుస్తుంటే అరే ఎందుకు రా నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటే నేను నేను నామినేట్ చేయడం నచ్చలేదు అంటే అవునన్నా నువ్వు నా మాట తప్పినావు అంటే తర్వాత క్లోజ్ దగ్గర తీసుకొని ఒక నిన్ను నీకు అన్న లాంటి రా నువ్వు అట్లా ఫీల్ కాకుండా మాట్లాడు అంటే ఒక నిజమైన స్టార్టింగ్లో ఉన్న amardeep మాకు తర్వాత కనిపి కనిపించలేడు అనమాట. తను మంచిగా మారడం, pallavi prashanthకి తమ్ముళ్ళగా చేర్చుకోవడం చాలా బాగా అనిపించింది. అది చూస్తే మనం నేను నేను పిచ్చాను అయిపోయాను, అదేంది ఏంది amardeep ఇంత నెగిటివ్ ఉన్న మన బయట ఇంత నెగిటివ్ ఉంది, లోపల ఎంత క్లోజ్గా ఉన్నాడు అంత అంటే వాళ్ళు ప్రొజెక్ట్ చేసే విధానంలో ఫెయిల్ అయ్యారు.
amardeep అరే తురే కొడుతున్నాడు, ఎంతవరకు నిజమంటావు పాపం పల్లవిని?
అరెత్తురు ఎందుకన్నా ఇప్పుడు అనట్లేదు కదా, స్టార్టింగ్లో అన్నాడు నేను ఒప్పుకుంటా నే
ఆ, లేదు, రీసెంట్ కూడా అన్నాడు అది.
అంటున్నా అంటున్నా నిన్న కూడా అన్నాడు.
ఓకే సార్ అనలే, కానీ తన విధానం అట్లా ఉంది.
ఉమ్. ఆ,
కానీ చెప్తున్నా తను స్టార్టింగ్లో మేము అనుకున్నాం చాలా ఈయన ఏంది రైతు బిడ్డకి చాలా నెగిటివ్ మాట, కానీ నేను ఒక వీడియో చూసిన తర్వాత నేను షాక్ అయ్యా.
ఉమ్.
అంటే వాళ్ళు లోపల ఇద్దరు చాలా మంచి క్లోజ్ ఫ్రెండ్స్ amardeep మన pallavi prashanth.
అవును అవును.
ఆ నిజంగా చూస్తుంటే మనం పిచ్చోళ్ళమైన ఫీలింగ్ నాకు వచ్చింది అంతే.
ఓకే. shobha shetty గేమ్ ఎలా అనిపిస్తుంది? వచ్చేదంట ఈ వీక్ ఉంటుందంట లోపల
అన్న నేను మా మొన్న ఊరికి వెళ్ళాను, మా ఫ్రెండ్స్ వాళ్ళు మన shobha shetty మీద అంటే వాళ్ళు చాలా నుంచి shobha shetty బయటికి రావాలి బయటికి రావాలని చేతేస్తారని వాళ్ళ చేతబడి వర్కౌట్ అయితే లేదు.
బయటికి రావాలని.
నాకు తెలిసి ఈ వీక్ వాళ్ళ వాళ్ళ కన్న కళ్ళలో నెరవేరుతాయేమో అనిపిస్తుంది.
ఉమ్.
ఇక్కడ చాలా రోజు తను బయటికి వెళ్ళిపోవాలనుకున్నాం కానీ తను బయటికి వెళ్ళిపోయాడు.
అంబటి అర్జున్ ఎట్లా ఆడుతున్నా?
బిగ్ బాస్ ఒక కూతురు ఉంది, ఆ కూతురే shobha shetty అని ఈరోజు మనం ఎన్నో రోజులు చూసాము.
ఆ.
బై ఛాన్స్ ఈ వీక్ నిజం వాళ్ళ చేతబడి వర్కౌట్ అయితే మాత్రం ఇస్తా తను వెళ్ళ వెళ్ళ hundred percent sure sure hundred percent.
ప్రిన్స్ ఎవరు టాప్ త్రీలో ఉంటాడంటావా?
తన స్పై అని ఒక ట్రెండ్ ట్రెండ్ నడుస్తుంది ఇప్పుడు.
అవును.
ఎస్ అంటే శివాజీ, పి అంటే pallavi prashanth, వై అంటే తను. సో నిజంగా శివాజీ సెకండ్ ప్లేస్ ఉంటాడు, pallavi prashanth విన్నర్ అవుతాడని క్లియర్ కట్ అర్థమైపోయింది.
ఉమ్. నీ పాయింట్ ఆఫ్ లో టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
pallavi prashanth విన్నర్ అన్న, శివాజీ సెకండ్ ప్లేస్లో ఉంటాడు, థర్డ్ ప్లేస్ మన యావర్ ఉంటాడు, ఫోర్త్ ప్లేస్ amardeep ఉంటాడు, ఫిఫ్త్ ప్లేస్ అర్జున్ ఉంటాడు.
ఉమ్.
గర్ల్స్ అందరూ వెళ్ళిపోతారు, ఒక బాయ్స్ లాగా అయిపోద్ది అంతే.
అమర్ ఓకే. ఓకే, ఈ వీక్ ఎవరు ఎలిమినేషన్ అయిపోతారంటావు అయితే?
ఇద్దరు మిడ్ మన మిడ్ ఎలిమినేషన్లో శోభ వెళ్ళిపోతుంది, లాస్ట్ ఎలిమినేషన్ ప్రియాంక వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎందుకంటే చాలా చాలా కష్టపడ్డా ప్రియాంక కూడా, తను నిజంగా తను గైడెన్స్ చేసుకోవడం కానీ తను అందరికి ఫుడ్ పెట్టడం కానీ చాలా బాగా అనిపించింది.
అవును.
కానీ అక్కడ ఉన్న కాంపిటీషన్ చూస్తుంటే మాత్రం అర్జున్ తనకన్నా బెస్ట్ ఉంది కాబట్టి తన ముందుకు అటు ఇటు రేటింగ్ అయ్యి తను ముందుకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది.
Thank you అన్న. Thank you.